నేను చేసే కాకరకాయ వేపుడు బయటే ఉంచినా వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. రుచి ఏమాత్రం తగ్గదు, చాలా బాగుంటుంది. ముందుగా కాకరకాయల్ని రెండు పక్కల కత్తితో ఇలా చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఘాటు పెట్టుకున్న కాకరకాయల్ని నీటిలో వేసి శుభ్రంగా కడిగి ఇలా చిల్లుల గిన్నెలో వేసి ఆవిరి మీద మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఏ కూరగాయలనైనా సరేనండి, ఇలా ఆవిరి మీద ఉడికించుకోవడం వల్ల గుణాలు పోకుండా ఉంటాయి. ఈ కాకరకాయలు ఉడికేలోపుగా కూరలోకి కారం తయారు చేసుకుందాం. ముందుగా ప్యాన్లో కొన్ని పల్లీలు వేసి కాస్త దోరగా వేగాక ఒక స్పూను నువ్వులు, కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపగుళ్ళు వేసి కాస్త దోరగా వేగాక మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు, ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు వేసి చిన్న మంట మీద వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా వేడి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేయించుకున్న పప్పు దినుసులు, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూను బెల్లం పొడి వేసి ఇలా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కాకరకాయ వేపుల్లో కొంచెం బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఈలోగా ఆవిరి మీద కాకరకాయలు చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ప్యాన్లో ఉడికించుకున్న కాకరకాయల్ని వేసి చిన్న మంట మీద కనీసం పది నిమిషాలు కలుపుతూ వేయించుకోవాలి. ఈ కాకరకాయ వేపుడికి నూనె కొంచెం ఎక్కువగానే పడుతుందండి. పది నిమిషాలకి కాకరకాయలు ఇలా ఎర్రగా వేగిపోతాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి వేసి చిన్న మంట మీద అంతా బాగా కలిసేలాగా కలుపుతూ రెండు నిమిషాలు వేయించుకోవాలి. రెండు నిమిషాలకి చూడండి, మనం వేసిన పొడి వల్ల నూనెంతా పీల్చేసుకొని కూర చక్కగా రెడీ అయిపోయింది. ఈ కాకరకాయ వేపుడిని వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా, పప్పుచారులో నంచుకున్నా అదిరిపోతుంది. చిన్న కాకరకాయలు లేకపోయినా పెద్ద కాకరకాయలతో కూడా ఇలా వేపుడు చేసుకోవచ్చండి. అందరికీ బాగా నచ్చుతుంది. తప్పకుండా ఈ సీజన్లో మీరు కూడా ట్రై చేసి చూడండి.